Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of 20:1 to ensure personalized attention. We excel in integrated IIT, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and AP's first 18-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best CBSE school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact 7702 172 162, 7799 797931, 7799 797932.
Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. గుంటూరు జిల్లా తెనాలి ఐతానగర్లోని రౌడీ షీటర్లను పరామర్శించడానికి వచ్చిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళిత ప్రజా సంఘాల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. ఈ సందర్భంగా దళిత ప్రజా సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు. గంజాయి సారే తాగి మర్డర్లు, మానభంగాలు చేసిన రౌడీ షీటర్లను పరామర్శించడానికి ఎలా వచ్చారు? ఒక్కొక్కరిపై 10 కేసులు ఉన్నాయి. వీరికి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అండదండలు ఉన్నాయని ఆరోపించారు. వెంటనే తెనాలి నుంచి వెనక్కి వెళ్లిపోవాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు.
పెట్టడానికి చట్టం ఉందని చెప్పి గౌరవించే రాజ్యాంగం ద్వారా గౌరవించబడినటువంటి చట్టం మీద పోలీసులపై హత్యా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని పోలీసు వారు భయం చెప్పే పద్ధతిలో నాలుగు దెబ్బలు కొడితే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు, రౌడీ షీటర్లు, ఒక్కొక్కరికి 10 కేసులు ఉన్నటువంటి వ్యక్తులు, మర్డర్ కేసులు, గంజాయి కేసులు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా అని అడుగుతాం. సిగ్గుందా? అసలు ఆ మాట అంటానికి కూడా బాధ. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం ఎంత చేదరించుకుంటుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ, మరి నూతక్కి రవికిరణ్ ఇదే తెనాలి ప్రాంతంలో నూతక్కి రవికిరణ్ అయిన మాది కులానికి చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికి 2022 మార్చి 20 తారీఖున సముద్రాల పవన్ కుమార్ అలియాస్ లడ్డు అనే రౌడీ షీటర్లు అత్యంత దారుణంగా క్రూరంగా చంపి శవాన్ని కూడా దొరకని పరిస్థితులు చేస్తే ఆ రౌడీ షీటర్లని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు ఆ ముద్దాయిలకే సపోర్ట్ చేసినటువంటి అప్పటి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమారు, ఆ ముద్దాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు మన రాష్ట్ర మంత్రివర్యులు మరి మేరుగు నాగార్జున గారు, వీరు పిలిస్తే ఈ రోజు రౌడీ షీటర్లు పరామర్శించడానికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారికి దళితులు ఖచ్చితంగా 2024లో ఏ విధంగా బుద్ధి చెప్పారో, 2024లో ఏ విధంగా బుద్ధి చెప్పారో మళ్ళీ రానున్న ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయా సమాజంలో ఉండే ఒకలారా, దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి, దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి. ఏఎస్ఎన్ కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు, మెయిన్ చెప్తున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి, గంజాయి ఏ విధంగా అమ్మాలి, మర్డర్లు ఏ విధంగా చేయాలి, మర్డర్లు ఏ విధంగా తప్పుకోవాలి, ఇలాంటి క్లాసులు ప్రత్యేకంగా అన్నాబత్తుని శివకుమార్ గారే పెట్టిస్తున్నారు, చెప్పిస్తున్నారు. దయచేసి ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంటనే తెనాలి ప్రాంతం నుంచి వెళ్ళకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా శివకుమారుని ఆ మేరుగు నాగార్జుని ముద్దాయిలుగా రోడ్డు మీద గీత గీసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్దార్, గో బ్యాక్, లేకపోతే నీకు బుద్ధి చెబుతాం, ఉద్యమాల ద్వారా బుద్ధి చెబుతామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని పెదపూడి గ్రామంలో శ్రీ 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 గోగర్భ రామానంద అవధూత స్వామి వారి 54వ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర స్థాయి ఎడ్లబండి చక్రం కట్టి క్వింటా బరువుతో పోటీలు నిర్వహించారు. ఆలా వెంకటకుమార్ యాదవ్, అంగిరేకుల పున్నారావు ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలకు 17 జతల ఎడ్లు పాల్గొన్నాయి. ఈ పోటీలలో పెదపూడి గ్రామానికి చెందిన ఆలా హరికృష్ణ యాదవ్ ఎడ్ల జత ప్రథమ స్థానంలో నిలిచారు.
గ్రామ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, గౌరవ పెద్దలు తుమ్మల రామచంద్రరావు గారి జ్ఞాపకార్థం వారికి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఎలైట్
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని పెదపూడి నీలాంబరం గారి జ్ఞాపకార్థం మరి మనవళ్ళు తేజ గారు. శ్రీ నాగారమ్మ తల్లి ఆశీస్సులతో తుమ్మల కోటయ్య గారి మెమోరియల్ తుమ్మల ఝాన్సీ రాణి గారు, కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా కొత్త మాజేరు గ్రామం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎగరేసాలి చప్పట్లతో ఊరలతో. గణేష్.
వర్ల లవణయ్య గారు మచాక. సింగిల్ ఉందా డబుల్ ఉన్నా? ఓకే అండి. రెండవ బహుమతి వస్తుంది. 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పదమూడు విష్ణువర్ధన్ రాజు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, కుమార్ గారు, ఎంపీపీ గారు, ఆత్మార్మాల ఎంపీపీ గారు జత. ఈ జత 3147 అడుగుల 3 అంగుళాలు లాగి రెండో బహుమతిని క్యాన్సిల్ చేస్తున్న క్లాస్ గట్టిగా 20,000 రూపాయల మొత్తాన్ని క్యాన్సిల్ చేస్తున్న క్లాస్ గట్టిగా కొత్తమొదటి వారి పాలెం వారి జత రెండో బహుమతిని క్యాన్సిల్ చేస్తున్న బుల్లెట్ రాకెట్ క్లాస్ గట్టిగా.
ఆర్వీఎస్ చంపులిపాక అంగరాజ నాగేశ్వరరావు గారు కృష్ణాపురం వారి జత 2656 5 ఉన్నాయి. ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా బహుమతులు బహుకరిస్తున్నారు. చప్పట్లు గట్టిగా నడిపాలి. ఈ ఎనిమిది చప్పట్లతో.
వేటపాలెం మండలం రామన్నపేట విలేజ్ నందు హోరిజాన్ పబ్లిక్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా మిత్రులతో మాట్లాడిన డైరెక్టర్ పొగడ దండ రవికుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలు మరియు సామాన్య కుటుంబాల పిల్లలకి నాణ్యమైన విద్య అందించాలన్న తపనతో ఈ పాఠశాలని నిర్మించినట్లు తెలిపారు. విద్య అందరికీ అందుబాటులో ఉండాలనే ఆశయంతో ఈ ప్రాజెక్టుని చేపట్టినట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
సార్ మీకు కృషి చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ఫైనల్గా రిక్వెస్ట్ కావాలండి, మాతో పాటు మేమేదన్నా మంచిగా ఒక గుడ్ కాజ్ తోటి జస్ట్ we started this school. ఆ కాజ్ మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మంచి ఓన్లీ the thing is మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని మీరు ఏదైనా ఏదైనా అడగచ్చు. అంటే ధర్మం, రైచియస్నెస్ ఇన్ the heart అంటే ఎప్పుడైతే ధర్మం మన హృదయంలో ఉందో, బ్యూటీ ఇన్ the character, ఆ క్యారెక్టర్లో అందం మన ముఖం నుంచి అందం కాదు, క్యారెక్టర్లోనే అందం వస్తుంది. అట్లా అంటారు, harmony in the home. శాంతి సామరస్యాలతో ఉన్న ఇల్లు, ఈ ఇల్లుంటే అంటే there is something అంటే there is righteous in the heart, there is beauty in the character. When there is harmony in the home, there is order in the nation. Order in the nation అంటే ఎప్పుడైతే ఇంట్లో శాంతి సమస్య, సొసైటీతో పాటు ఒక రకమైన ఎక్కడ కూడా ఏమీ లేదండి. 100% మనం ఎంత కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఖర్చు పెట్టేస్తాం, లేకపోతే 10 కోట్లు చేసుకోవచ్చు. కానీ జ్ఞానం లేకుండా, నాలెడ్జ్ లేకుండా, మనం ఏం చేయాలో తెలియకుండా, గుర్తింపు లేకుండా ఇంకెట్లా వస్తుంది సంఘంలో మనం ఒక మనిషి సర్వీస్ చేయాలంటే ఆ ఎడ్యుకేషన్ లేకుండా, లేకపోతే మనం స్కిల్స్ కూడా మనం ఏం చేయగలుగుతాం, ఎలా చేయగలుగుతాం? మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? మేము మిమ్మల్ని పిలవగలుగుతాం. ఈరోజు నిజంగా మా మాట మన్నించి మీరు అందరికీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అది పిల్లలు మన వాళ్ళు వచ్చారు కదా, సంథింగ్ ఇక్కడ సంథింగ్ అని, అదే కదా హ్యాపీనెస్. ఇంతకంటే వస్తుంది. కొంతమంది రావాలి, కొంతమంది చెప్పగలగాలి కదా. ఆ స్థాయి అది ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క పర్సన్ ఉండాలి కదా. మంచి వాతావరణం ఎక్కడ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. మేము ఈ సంవత్సరము ఇచ్చిన దీంట్లో 4 లక్షలు present salaries for the teachers is 4 lakhs అండి. ఈ ఫస్ట్ ఇయర్కి 100 మందికి అలా ఇచ్చుకుంటా పోతే మాకు 30 లక్షలు, మళ్ళీ 30 నుంచి 40 లక్షలు పెట్టారు స్కూల్కి ఈ సంవత్సరం. పెట్టడానికి రెడీ అయిపోయాము. 2 సంవత్సరాలు పెట్టగలుగుతాం, మూడో సంవత్సరం పెట్టలేం కదా.
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెం గ్రామంలో చౌకధరల దుకాణాలని మండల పార్టీ అధ్యక్షులు గంజి పురుషోత్తం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆకురాతి ఏడుకొండలు, కర్నేటి శ్రీనివాసులు, దేవరపల్లి రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పంపిణీ చౌక దుకాణాల కార్యక్రమం. అంతకుముందు వాహనాలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు నుంచి షాపుల కాడే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో వ్యాన్ వచ్చినప్పుడు తీసుకోకపోతే క్యాన్సిల్ అయిపోయాయి. ఈరోజు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, 4 గంటల నుంచి 8 గంటల వరకు, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందుతుంది కాబట్టి దయచేసి ఇది వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గతంలో ఒకసారి వ్యాన్ వచ్చినప్పుడు ఇవ్వకపోతే క్యాన్సిల్ అయిపోయి ఇవ్వకుండా పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు పనులు పోకుండా ఇక్కడ ఎక్కువ శాతం పనులకు వెళ్ళేవాళ్ళు వ్యవసాయ కూలీలు, లేబరు, చేనేత కార్మికులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఉదయం పూట సాయంత్రం పూట ఏదోసారి వీలు కుదిరినప్పుడు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది ఉద్దేశంతో నారా చంద్ర మా సైలెంట్ పని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో ఒక మరో అధ్యాయమైనటువంటి వినూత్నమైనటువంటి మార్పు కోసం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మన తెలుగు ప్రజల యొక్క మనోభావాలకి మంచి అర్థం చెప్పినటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నూతనంగా రేషన్ షాపులకి పోయినటువంటి విధానాల్ని మళ్ళీ కొత్తగా మాకు తిరిగి కొత్త జీవితాన్ని ప్రసాదించినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మాది బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామం. దీంట్లో మా చీరాల ఎమ్మెల్యే గారు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారు డీలర్ల విషయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు వెన్నంటి ఉండి మీరు ఏ సమస్యలు వచ్చినా నా వద్దకు రండి, నేను మీ సమస్యలు తీరుస్తానని చెప్పని మొట్టమొదటి నుంచి కూడా మా ఎండి వాహనాలు.
చీరాల మండలం పరిధిలోని రామకృష్ణపురం మెయిన్ రోడ్ లో లతా హాస్పిటల్ నూతన భవనాన్ని బాపట్ల జిల్లా డిఎంహెచ్ఓ విజయమ్మ, డాక్టర్ గుంటుపల్లి సుబ్బారావులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులు పాల్గొని డాక్టర్ జి రాజకుమార్ చిన్నపిల్లల వైద్య నిపుణులు, doctor K Shekhar Babu general physician, sugar వైద్య నిపుణులు కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, బాపట్ల జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులైన కుర్మ రాహుల్ జీ, బండ్లబాబు, పృథ్వీ, ఆదిశేషు, నాసిక జగన్, దోగుపర్తి రాజేషు, నాసిక శివాజీ, పిచ్చుక భార్గోరాం, బొడ్డు రుద్రకుమార్ పాల్గొన్నారు.
Sir, madam, madam.
నన్ను ఆహ్వానించిన వెంటనే సార్ వచ్చి నాకు ఈ హెల్ప్ సార్ ఈరోజు ఓపెన్ చేసినందుకు సార్కి సార్ స్పెషల్ thanks sir. ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను సార్. అలాగే వచ్చినటువంటి కోరండ రాజేష్ సార్కి, అలాగే శ్రీకాంత్ సార్కి కూడా నా స్పెషల్ thanks sir. ఆహ్వానం మన్నించి వెంటనే వచ్చినందుకు స్పెషల్ thanks sir. మీ సపోర్ట్ ఎప్పుడు.
Okay sir.
ముందుగా అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు డాక్టర్ రాజ్ కుమార్ చిల్డ్రన్ స్పెషలిస్ట్ మరి తన సొంతగా ఒక హాస్పిటల్ నిర్మించి ఈరోజు ఉదయం ప్రారంభోత్సవం జరిగింది. ముందుగా రాజ్ కుమార్కి అభినందనలు, అట్లనే వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా మరి అభినందనలు. ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ ఆహ్వానించినందుకు రాజ్ కుమార్కి, వాళ్ళ తల్లిదండ్రులకు, స్టాఫ్ అందరూ కూడా మరి కృతజ్ఞతలు.
మరి రాజ్ కుమార్ మా కళ్ళ ముందే పెరిగి ఇక్కడే చదువుకొని ఇక్కడి నుంచే ఎదిగిన వ్యక్తి. మరి తను సొంతగా మరి కష్టపడి చదివి వైద్య వృత్తిలో బాగా అనుభవం నేర్చుకొని ఇక్కడ ప్రైవేట్ ఒక బిల్డింగ్లో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. మరి ప్రాక్టీస్ పెట్టిన కొద్ది రోజుల్లోనే చాలా సిన్సియర్గా బాగా చేస్తున్నారని మంచి పేరు వచ్చింది. ముఖ్యంగా మా పేషెంట్లు కూడా దగ్గర కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఆటోమేటిక్గా అడుగుతాం మనం, ఎట్లా ఉంది బాబు, ఎట్లా చూస్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు అని చెప్పి చాలా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అందుకు అభినందిస్తూ మరి ఇంత ముందు కూడా ఒక వృత్తిని దీర్ఘకాలంగా చేయడం అంటే చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ డెడికేషన్, 24 అవర్స్ వృత్తికి అంకితమై ఉండాలి. అట్లాగే నిజాయితీగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయడం కానీ, పేషెంట్లు మోసం చేసి డబ్బులు వసూలు చేయడం, మోసం చేసి డబ్బుల కోసం వృత్తి మీద ఎక్స్ప్లాయిట్ చేయడం, ఇవన్నీ ఇలా చాలా జరుగుతున్నాయి. అట్లా కాకుండా మరి సిన్సియర్గా చేస్తాడని, చేయాలని కూడా కోరుకుంటున్నాం. దీర్ఘ
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం పేరుతో కొత్త నాటకానికి తెరతీశారని నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు ఆరోపించారు. స్థానిక పల్నాడు జిల్లా పార్టీ కార్యాలయంలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రంగశెట్టి రామకృష్ణ, టీడీపీ నాయకులు అత్తలూరి సుబ్బారావు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి వైసీపీ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ మినిస్టర్లు కానీ, వాళ్ళ నాయకులు తీరు ఎక్కడా మారలేదు. ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఇంత బుద్ధి చెప్పినా కానీ వాళ్ళు ఏదైనా తీరు మారలేదు. మరి ఇవాళ అవినీతి పనులు, అక్రమాలు, దుర్మార్గాలు చేసింది 5 ఏళ్లలో మీరా కాదా ఒకసారి చెప్పండి. ఏనాడైనా ప్రజల్ని ప్రశాంతంగా బతకనిచ్చారా? ఏ రోజైనా కానీ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రశాంతంగా ఇళ్లలో ఉండిచ్చారా? ప్రతిరోజు ఇళ్లలో దాడులు చేయటం, ఎవరైతే టీడీపీలో కానీ జనసేనలో కానీ బీజేపీలో కానీ యాక్టివ్ గా పొలిటికల్ తిరిగే నాయకులందరి మీద అక్రమంగా కేసులు పెట్టారు, ఇళ్లలో ఎక్సైజ్ దాడులు చేయించారు, గంజాయి పెట్టి దాడులు చేయించారు. అదేవిధంగా ఎంతో మంది నాయకుల మీద మరి పల్నాడు చూస్తే మాచర్ల ఏరియాలో మరి చాలా మంది మీద దారుణంగా హత్యలు చేయడం జరిగింది. ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఎప్పుడన్నా మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఎప్పుడైనా ప్రయత్నించారా? నేను ఇక్కడున్న మరి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఒక్కరిని అడుగుతున్నా. శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఏనాడన్నా పంచాయతీ ఎలక్షన్ లో నామినేట్ వేయించారా టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళని? ఏనాడన్నా మాకు ఎంపీటీ, జడ్పీటీసీ మీద నామినేట్ వేయించారా? కనీసం మున్సిపాలిటీ ఎలక్షన్ లో కూడా ఎవరు కూడా నామినేట్ వేయకుండా ఏకపక్షంగా మీరు ఎలక్షన్.
రేపు జూన్ 4వ తారీఖుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు ప్రజాస్వామ్యబద్దంగా ఇచ్చిన తీర్పును వాళ్ళు
ఎగతాళి చేస్తూ దాన్ని వెన్నుపోటు దినంగా ప్రకటించడం వాళ్ళ మూర్ఖత్వానికి నిదర్శనం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వ్యక్తి స్వేచ్ఛ లేదు, వాక్ స్వేచ్ఛ లేదు, సామాజిక భద్రత లేదు. ఒక సామాన్య వ్యక్తి కూడా అతనేం తినాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు, అతనేం తాగాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు, అతనేం మాట్లాడాలో కూడా వాళ్ళే డిసైడ్ చేసేవాళ్ళు. ఏదైనా వాళ్ళ గురించి ప్రజాస్వామ్య సమస్యల మీద ఏదైనా మాట్లాడితే బూతులు తిట్టడం జరిగేది. అడ్డగోలుగా ఒక పెద్ద స్థాయి నుంచి చిన్న స్థాయి వరకు మహిళలని పసిపిల్లలని కూడా చూడకుండా బూతులు తిట్టిన వాళ్ళకి పోలింగ్ బూతుల్లోనే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు సమాధానం చెప్పిన రోజు జూన్ 4. అది నిజంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇంకోసారి స్వాతంత్రం వచ్చిన రోజు. ఈ రాజారాయ
గత 2 రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెన్నుపోటు దినం జూన్ 4 అని చెప్పంటాం చాలా హాస్యాస్పదం. మీరు చేసిన వెన్నుపోట్లన్నింటినీ కూడా పారద్రోలిన దినంగా దాన్ని మేము ప్రకటించాలి. వాస్తవంగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తాన్ని కూడా మీరు వెన్నుపోటు పొడిచి మీరిచ్చినటువంటి ఒక్క పథకాన్ని కూడా అమలు చేయటం చేతగాని మీ ప్రభుత్వాన్ని పారద్రోలినటువంటి దినం జూన్ 4. దాన్ని వెన్నుపోటు దినంగా మీరు చెబితే ఆంధ్రప్రదేశ్ నుంచి వెన్నుపోటు పొడిచినటువంటి మీ అందరినీ పారదోలిన దినంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పేటటువంటి పరిస్థితి ఆ రోజు కల్పించడం జరిగింది. అలానే మీ నాయకుడు చేసినటువంటి అరాచకాలు మొత్తం కూడా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు
మండల పరిషత్ వద్ద నూతన బస్సు సెంటర్ ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి రెంటచింతల మండలం ఎంపీడీఓ సరోజినీదేవి పాల్గొని మాట్లాడారు. ఎన్ఆర్ఐ నల్లపోతుల ప్రవీణ్ కుమార్ ఆర్థిక సహకారంతో ఎర్రబోతుల నాగభూషణం, హైమావతి దంపతుల కుమారుడు ఎర్రబోతుల శ్రీనివాసరావు జ్ఞాపకార్థంగా నిర్మించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రబోతుల నేతాజీ, నాగలక్ష్మి, మాజీ పిహెచ్సి చైర్మన్ బోడపాటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఎండాకాలం వచ్చినట్లయితే వర్షాలు ఎండ ఎక్కువగా ఉండడం వల్ల బస్సు ఎక్కే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా వర్షాకాలం వర్షాలు తడుస్తూ బస్సులు ఎక్కడం ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. కానీ ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని.
సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మా మామయ్య గారైన నేతాజీ గారు మరియు కాశీ గారు కష్టపడి ఇన్నాళ్ళు బాబు గారు చేసిన ఈ శ్రమకు గాను ఇప్పుడు దాని కార్యరూపం దాల్చింది. చాలా సంతోషంగా ఉంది మా మామయ్య గారి జ్ఞాపకార్థం కట్టించినందుకు. సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you.
ఈ అప్రూవల్స్ ఇచ్చిన ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి చాలా thanks.
వాళ్ళంతా కూడా ఎండలకి, వర్షాకాలం వస్తే వర్షాలకు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ యొక్క బస్ షెల్టర్ని ఏర్పాటు చేసి ప్రజల్ని ఎంతో కొంత నీడనిచ్చేందుకు ఆదుకోవడానికి ముందుకు వచ్చిన ఈ ఎర్రబోతుల కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కుమారులైనటువంటి.
శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం ఈ బస్ షెల్టర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ బస్ షెల్టర్ నిర్మాణం కొరకు నేతాజీ గారు ప్రతిరోజు కూడా చాలా ఎఫర్ట్ పెట్టి పనిచేసి ఈ గ్రామ పెద్దలని ప్లస్ పంచాయతీ సెక్రటరీని అందరినీ కూడా విచారించుకుని దాని యొక్క తీర్మానం చేసుకుని ఈ షెల్టర్ ప్రారంభించారు. సో ఈ షెల్టర్ ని ప్రారంభించడం వల్ల అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి అందరం కూడా దాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఆదేశించడం జరిగింది. ఈ సభాముఖంగా అందరి తరఫున నేను కోరుతున్నాను. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియ.
శ్రీనివాసరావు గారు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం మన జనసింతల గ్రామంలో ప్రజలకి ఇబ్బంది లేకుండా ఎండకి నిలబడటానికి ఇబ్బంది అవుతుందని మన గణేశ గ్రామ ప్రజలందరికీ కూడా ఒక బస్ షెల్టర్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం వాళ్ళ అన్నయ్య జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం చాలా మంచి శోభ.
సేవా కార్యక్రమాలు ప్రోత్సహించడంలో దాతల సహకారం మరవలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం తెలిపారు. గురజాల శ్రీ పాత పాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకి, వృద్ధులకి, అనాథలకు, యాచకులకి స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ భీమరాజు పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొప్రైటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలానే స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి భాగస్వాములై ప్రోత్సహించడం జరుగుతుంది. కావూరి శంకర్ గారు అన్నదాన దాత సుఖీభవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొప్రైటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొప్రైటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారం అందించారు. అన్నదాత సుఖీభవ. అన్నదాత.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొప్రైటర్ కావూరి శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ గురజాలలో జరిగినటువంటి గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు అన్నదాన దాత నవభారత్ మెడికల్స్ ప్రొప్రైటర్ కావూరు శంకర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమానికే కాకుండా కావూరు శంకర్ గారు స్మైల్ ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా మేము చేసే ప్రతి కార్యక్రమంలో గురజాల శ్రీ పాతపాటమ్మ వారి తిరునాళ్ల సందర్భంగా అమ్మవారి చిత్రపటాల పంపిణీ కార్యక్రమంలో కానీ, అలానే వినాయక చవితికి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి కానీ, కరోనా విపత్తులో ఆనందయ్య గారి మందు పంపిణీ కార్యక్రమంలో కానీ, అలానే ఈ గురజాల్లో అమ్మవారి గుళ్ళో జరిగే అన్నదాన కార్యక్రమానికి కూడా దాదాపు 2-3 సార్లు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారం ఇచ్చారు. వారికి మా స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు గురజాల నగర పంచాయతీ జూనియర్ అసిస్టెంట్ అయినటువంటి భీమరాజు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా మాట విని ఎమ్మటే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం భీమరాజు గారికి. అన్నదానదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.